నమస్కారం అమ్మా. మీది ఊరేనమ్మా?
ఈ ఊరే సార్.
ఇదే సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
టెన్త్ చదువుకున్నాను సార్.
నువ్వే?
నేను కూడా టెన్త్ క్లాస్ దాకా చదువుకున్నాను సార్.
ఇద్దరు టెన్త్ చేశారు. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు మొదటి అబ్బాయి బీటెక్ చేస్తున్నాడు సార్.
బీటెక్ చేస్తున్నాడు.
అవును సార్, బీటెక్ సెకండ్ ఇయర్ అండి.
ఓకే.
రెండో వాడేమో inter first year sir.
Inter first year చేస్తున్నాడు.
లాస్ట్ అబ్బాయి ఏమో సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు సార్.
Okay, seventh class.
అవును సార్.
ఇదే మా కాఫీ ప్లాంటేషన్
ఇది మా కాఫీ తోట సార్. ఇది మాకు ఈ మొత్తం వచ్చి ఎనభై సెంట్లు ఉంది సార్.
ఎనభై సెంట్లు ఉంది.
ఎనభై సెంట్లు ఉంది సార్. ఇది మనం సిల్వర్ ఓక్ అయితే పంతొమ్మిది తొంభై ఐదు సంవత్సరంలో వేసాం సార్ ఇది.
సార్. ముందు
దాని తర్వాత తొంభై ఎనిమిది సంవత్సరంలో ఈ కాపీ వేసాం సార్. మూడు సంవత్సరాల తర్వాత కాపీ అంటే వేసాం సార్.
తొంభై ఎనిమిదిలో.
సార్ ఇక్కడ
ఇప్పుడు
కాఫీ సార్.
ఇది కాఫీ
ఇది కాపీ సార్. ఇది ఇది తొంభై ఎనిమిదవ సంవత్సరం వేసాం సార్. ఇది తొంభై ఎనిమిది సార్.
తొంభై రెండులో వేసావు. తొంభై ఎనిమిదిలో నేనున్నప్పుడు వేసావు.
మీరు ఉన్నప్పుడు సార్.
మీరున్నప్పుడే
మొట్టమొదటిసారిగా పెట్టాము దీన్ని ఎక్కువ.
అవును సార్, అవును. మన సోమేష్ కుమార్ మాకు పిఓ గారు ఉన్న హయాంలో సిల్వర్ ఓక్ వేసాం సార్ అది.
అప్పుడే నేను ఇవన్నీ వేయించాను.
అవును సార్.
అవును సార్, అదే అండి.
అవి వచ్చి దానివల్ల కాఫీకి షెల్టర్ వస్తుందని.
అవును సార్, అవునండి.
ఇప్పుడు కొంతమంది అంటారు మామిడి వేస్తే కాఫీకి షెల్టర్ వస్తుంది, రాదు కదా, ఎండ రాదు కదా మళ్ళీ.
అంటే దా ఇప్పుడు ప్రజెంట్ అయితే సార్ ఈ దాంట్లో కొన్ని రకాల పళ్ళ మొక్కలు వేద్దామని, ఇది ఆరు వందలు అయితే అదొక వంద మొక్కలు తీసుకొని రకరకాల మొక్కలు సార్.
అప్పుడు ఎండ అడ్జస్ట్ అవుతుందా?
ఎండ ఎక్కువ ఎక్కువ ఉండకూడదు, నీడ ఉండకూడదు సార్.
అడ్జస్ట్ అవుతుంది సార్.
అదే మరి రెండు బ్యాలెన్స్ చేయాలా?
నార్మల్గా ఉండాలి సార్.
రెండు
బ్యాలెన్స్ చేయాలి సార్.
బ్యాలెన్స్ చేయాలంటే సిల్వర్ ఓక్ అయితే స్ట్రైట్గా వెళ్తుంది,
బ్యాలెన్స్ చేయడానికి వస్తామని
అవును
స్ట్రైట్గా వెళ్తుంది సార్.
దానికి పెప్పర్ పెడుతున్నాం,
పెప్పర్
అవును సార్.
అప్పుడు పెట్టింది.
పెడుతున్నామండి. అవును సార్.
అవును సార్.
ఇప్పుడు కొత్త అనుభవాలు ఏంటి, మనం కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు పండ్ల తోటలు పెట్టి మంచి చెట్లు పెట్టి దాని కింద పెట్టమని.
కొత్త అంటే సార్ ఇప్పుడు అవును సార్, ఇప్పుడు కొంత కొన్ని చెట్లు సిల్వర్ ఓక్ తీసుకోండి సార్. కొన్ని రకరకాల జామ, నేరోడి, పనస, ఈ మామిడి సార్. ఈ నాలుగు రకాల మొక్కలు ఈ మధ్య మధ్యలో ఆ మొక్కలు ఉండాలి సార్. అలాగైతే ఈ కరెక్ట్గా ఈ సైడ్ బ్యాలెన్స్ అయిపోద్ది సార్.
అవుతుందా
అవుతుంది సార్.
మీకు? సోమేష్ కుమార్ని ఇప్పుడు జ్ఞాపకం ఉందా నీకు?
నేను ఫస్ట్ టైం ఈ మొక్కలు తీసుకొని నర్సరీ పెట్టినప్పుడు ఆయనకి చూసాం సార్ మేము బ్యాగ్ ఫీలింగ్స్ వేసుకునేటప్పుడు.
అవునులే, ఆయన ఆయన ఉన్నాడు అప్పుడు, తర్వాత కలెక్టర్గా వేసాను.
అవును సార్,
బొప్పాయి సార్. మేము మా భాషలో పాల చెట్టు అంటాం సార్.
పాల చెట్లు ఇవి కూడా మీరే వేసుకున్నారు ఇక్కడ?
అవును సార్.
అది సంపంగి సార్, అది మామూలుగా
సంపంగి
సంపంగి సార్.
అది సార్, అది సంపంగి.
ఇది సార్ సంపంగి.
ఇది అది కూడా సంపంగి కాదా?
అది బొప్పాయే సార్, కాకపోతే కాయలు రాదు సార్, వేస్ట్ అది.
అది కాదు సార్, అది వేస్టేజ్ సార్. అది
అది కాదు, అక్కడ ఒక చెట్టు ఉంది.
అది అది బొప్పాయే సార్.
అది బొప్పాయి, అది సంపంగి కాదు సార్. మేము అది మేము సాలెప్పు అంటాం సార్.
ఇది కాదు, మా సైడ్ ఉండేది చాలెప్ప.
సాలెప్ సాలెప్ చెట్టు అంటాం సార్.
అవును సార్.
ఈ దీంట్లో ఫ్లవర్స్ వస్తాయా?
వస్తుంది సార్.
ఫ్లవర్స్ వస్తుంది సార్. అది
దీంట్లో ఎట్లా ఉపయోగిస్తారు? సంపంగి పూలు అమ్మ అమ్మితే డబ్బులు వస్తాయా?
వస్తుంది సార్.
అమ్మితే డబ్బులు వస్తాయి సార్ మనకు. మూర ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు.
మాకు తక్కువలోనే వస్తుంది సార్.
మేము అన్ని పాటలు తీసుకెళ్ళి అమ్ముకోవాలి సార్.
మార్కెట్ చేస్తాం.
అచ్చా.
ఇక్కడైతే మాకు అమ్మడానికి లేదు సార్. మేము పా ఏదైనా పాట తీసుకొని వెళ్ళి అమ్మాలి సార్.
ఇప్పుడు ఈ ఎండ ఈ గ్యాప్ ఉంటే సరిపోతుందా? బాగానే ఉంది ఇది.
ఇది బాగానే ఉంది సార్. దీంట్లో కొంచెం గట్టిగా కాపు వస్తుంది సార్. ఇప్పుడు కొమ్మలు కూడా బాగానే వస్తుందండి. ఇప్పుడు చూడండి సార్, ఈ కొమ్మ ఉంది కదండి, ఇది మనకు వచ్చే సంవత్సరానికల్లా కాపు వస్తుంది సార్.
అచ్చా అచ్చా.
ఇదిగోండి, ఆల్రెడీ కాపు స్టార్ట్ అయిందండి. ఇది వచ్చే సంవత్సరానికల్లా పూర్తిగా కాపు వచ్చేస్తుంది సార్.
ఈ కొమ్మలేమి ట్రిమ్ చేయము మనం,
మనం ఈ కొమ్మ తీసేయాలి సార్.
తీసేయాల.
ఈ కొమ్మ ఇక్కడ కట్ చేసేయాలి సార్. అప్పుడు ఇక్కడ నుంచి వేరే కొమ్మలు వస్తాయి సార్.
ఓకే.
పిలకలు వస్తాయి సార్.
అప్పుడు ఈ దీని ఈ మరుగు వస్తాయి.
దీంట్లోంచి వేరే కొమ్మలు వస్తాయి సార్. ఇవి తీసేయాలి సార్ ఇక్కడ.
అక్కడ తీసేయాలి.
ఇది ఇంకో రెండు వారాల్లోని ఈ పని కూడా స్టార్ట్ చేసేస్తాం సార్. అంటే ఈ వ్యవసాయ పనులుండి కొంచెం లేట్ అయిందండి.
అచ్చా.
వరి నాట్లు వల్ల ఇవి లేట్ అవుతుంది సార్.
లేకపోతే ఈ పాటికే మనం పని మొదలు
లేట్ లేట్.
సార్ ఇది ఇది మా దాంట్లో ఇది సిరిమిరపకాయలు అంటాం సార్.
పెట్టాలి సార్. ఇది
చాలా ఘాటుగా ఉంటాయి సార్, కారం ఎక్కువ ఉంటాయి సార్. ఇది
ఇంతేనమ్మా సైజు?
ఇంతే సైజ్ సార్, కారం చాలా ఎక్కువ ఉంటాయి సార్.
అచ్చా.
ఇది మేము వేయం సార్, తనంటే అది వచ్చేస్తుంది సార్, అవే వస్తాయి సార్.
అవి వస్తాయా? ఇది కేజీ ఎంత అమ్ముతుంది ఇది?
ఇది అమ్మట్లేదు సార్, ఇంట్లో అలా వాడుకుంటాం సార్.
ఇంటికి వాడుకోవడానికి.
అవును సార్.
ఇంట్లో కూడాను మనం కొంచెం వేరేగా తీసుకొని దాంట్లో ఇది మిక్స్ చేయాలి సార్.
మేము రాయిలో పెట్టి నూరుకొని ఆడించుకోవాలంటాం సార్.
ఈ ఒక్క ఇదైతే మరీ ఎక్కువ కారం అయిపోద్ది.
ఎక్కువ కారం అయిపోద్ది సార్.
అచ్చా. వెరీ ఇక్కడ చాలా వాల్యూ ఉండే మే మూలికలు ఉన్నాయి ఈ కొండల్లో.
అవును సార్. ఇదిగోండి సార్ మిరియాలండి.
మిరియాలు దాని పైకి ఎక్కి ఎట్లా కలెక్ట్ చేస్తాం?
అది దాపలు పెట్టుకొని మన కాఫీ బోర్డు వాళ్ళు మాకు ఒక ఇరవై మంది టీంకి ఒక పదకొండు దాపాలు ఇచ్చారు సార్, ముప్పై అడుగుల దాకా. ఆ ఇరవై మంది అలాగే యూజ్ చేసుకుంటాం sir, one by one one by one అలాగా
పైకి మీరు ఎక్కి దాన్ని మీరే చేసుకుంటారా?
మేమే తీసుకుంటాం సార్. మా మేము నాకు ఒకవేళ టైం కుదరకపోతే కొంతమంది కూలీల్ని తీసుకొని, లేకపోతే హెల్పింగా సార్?
మనకు ఆ చెట్లు ఎంత లాభం వస్తుంది పెప్పర్లో?
కాఫీ పెప్పర్లో అయితే ఈ ఇయర్ నాకు ఒక రెండు నలభై వచ్చింది సార్
రెండు లక్షల నలభై వేలు
అవును సార్.
ఈ సంవత్సరం సార్.
ఎనభై సెంట్లలో,
ఎనభై సెంట్లు
ఈ ఎనభై సెంట్లు సార్, తొంభై మొక్కలండి, తొంభై మొక్కలు ఉంది సార్ మిరియాలు.
తొంభై మొక్కల్లో. కాఫీ కాఫీలు ఎంత వచ్చింది?
కాపీలు ముప్పై వేలు వచ్చింది సార్.
కాఫీ కంటే దాంట్లో ఎక్కువ ఆదాయం.
కాఫీ కన్నా మనకు మిరియాల్లోనే లాభం ఎక్కువ ఉంది సార్.
రేట్లో కూడా మిరియాల ఎక్కువ రేటు సార్.
మిరియాల రేట్ ఎంత ఉంది?
ఆరు వందలు
మిరియాల రేటు ఈ సంవత్సరం అయితే ఆరు వందల యాభై చేసి కొన్నారు సార్. మనకు దళారి టైపు మన జీసీసీ కానీ ఇవైతే మిరియాలు కొనలేదు సార్.
కొనలేదు సార్.
కాఫీ అయితే మనం ఐటీడీఏకి నలభై ఏడు రూపాయలతోటి కేజీ పళ్ళు సార్, అవి కూడా పల్లె పల్లె ఇచ్చాం. దానికి ఒక ఎనిమిది రూపాయలు బోనస్ కింద ఈ మధ్యలోనే మళ్ళీ బోనస్ యాడ్ అయింది సార్.
అచ్చా, ఇప్పుడు దీన్ని బట్టి మనకు పెప్పర్లో ఎక్కువ ఆదాయం ఉంది.
అవును సార్, అది ఒక సంవత్సరం దిగుబడి వస్తే ఒక సంవత్సరం రాదు సార్.
అవును
లాస్ట్ ఇయర్ నాకు అంటే ఈ మార్చిలో ఆరు రెండు లక్షల నలభై వేలు వచ్చింది కదా సార్. వచ్చే మార్చిలో నాకు కనీసం ఒక పదివేలు కూడా రావడం కష్టం సార్.
ఒకసారి పండుతుంది, ఒకసారి పండుతుంది.
అవును సార్.
కాపలేదు సార్, చూడండి మీరు
ఏ చెట్టు చూసినా సరే కాపు కనిపించట్లేదు సార్.
ఈ చెట్టు మొత్తం చూసినా ఎక్కడ కాపలేదు సార్.
అది ఎన్ని ఏళ్ళు అయింది ఇప్పుడు అది పెట్టి?
సార్ అది రెండు వేలలో పెట్టాం సార్. అది మనం తొంభై ఎనిమిదిలో కాపీ వేసాం సార్.
అది రెండు వేలలో పెట్టారు.
అది రెండు వేలలో పెట్టాం సార్. ఎందుకంటే మొక్క కొంచెం ఆ టైప్ వస్తే కానీ ఇది పాకదు సార్ ఇది.
నీకు ఇరవై ఏళ్ళ అనుభవం నీకు.
అవును సార్,
ఈ ఇరవై ఏళ్లలో సంవత్సరానికి ఏమాత్రం ఆదాయం వచ్చేది నీకు ఆవరేజ్న?
ఏవరేజ్లో నాకు సంవత్సరానికి రెండు కలిపి ఒక లక్ష రూపాయల దాకా సార్,
రెండు కలిపి, రెండు పంటలు కలిపి ఆవరేజ్న నీకు ఖర్చు అయినాక
రెండు పంటలు కలిపి ఏవరేజ్. ఖర్చు ఆ లక్ష నుంచి తీయాలి సార్, అప్పుడు ఎక్కువ ఖర్చు అవ్వదు సార్. పంట తగ్గినప్పుడు లక్ష రూపాయలు వచ్చినప్పుడు ఒక పదివేలు అలాగ ఖర్చు అవుతుంది సార్.
ఖర్చు ఎంత ఉంటుంది
ఎందుకంటే తక్కువ మంది కూలీలు అవసరం అవుతుంది.
అంటే కనీసం ఒక తొంభై వేలు వస్తూ ఉంది
కనీసం ఒక తొంభై వేలు ఎనభై వేలు మధ్యలో.
ఒక ఎకరా.
అవును సార్. మాకు ఈ కాఫీ మార్కెటింగ్ చేసుకోవడానికి సార్ ఈ పదకొండు మండలాల్లో కనీసం ఒక మూడు దగ్గరలో కొనుగోలు కేంద్రాలు ఈ కాఫీ కానీ మిరియాలు కానీ ఈ మా కాఫీ రైతులు ఈ కొనుగోలు కేంద్రాలు లేక దళారుల దగ్గర అమ్ముకోవాల్సి వస్తుంది సార్.
లేదు దీన్ని లేదు దీన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి మీరు చెప్పినట్టు. దీన్ని కరెక్ట్గా అమ్మి మంచి మార్కెట్ కూడా ఎస్టాబ్లిష్ చేసి కొంచెం ఆదాయం వచ్చేట్టుగా అన్ని దిక్కల సెంటర్లు పెట్టి కాంపిటీషన్ కూడా పెట్టి మంచి వాళ్ళు తీసుకొస్తే కొంతవరకు ఉపయోగపడుతుంది.
అవును సార్, అదే నాకు. అవును సార్, అవును సార్, అవునండి, అవును సార్.
ఇప్పుడు నీ అనుభవంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది కదా మీకు.
అవును సార్.
ఇరవై ఏళ్ళ అనుభవంలో ఇంకా మెరుగైన వ్యవసాయం కానీ ఇంకా బెస్ట్ ప్రాక్టీసెస్ అంటే మీరు కాఫీ ఏ విధంగా దానికి ఇది చేయాలి, రైపెనింగ్ ఉంది, అవి నువ్వు చేసేటప్పుడు ఎక్కువ పండిపోయినా లాభం లేదు, పండకపోయినా లాభం లేదు, రైట్ టైంలో చేయాలా.
అవును సార్. కాఫీ సార్. అవును సార్. లాభం లేదు సార్, రైట్ టైంలో చేయాలి సార్.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
అదే మాకు ఈ మాకు అన్ని సీజన్లు ఒకేసారి కలిసి వచ్చేస్తుంది సార్. ఇటు వరి అప్పుడే మాకు రెడీ అవుతుంది సార్. ఆ కోతకి వెళ్ళిపోయినప్పుడు ఈ తోట మీద మనం పని చేయలేము సార్. ఆ టైంలో కొంచెం పళ్ళు మగ్గిపోవడం అంటూ జరుగుతుంది.
ఇప్పుడు నష్టం వస్తుంది.
అప్పుడు కొంచెం అది క్వాలిటీ తక్కువ వస్తుంది సార్, ఆ మగ్గిపోయింది.
అదే అదొకటి ఉంది.
అవును సార్.
అదే మరి మీకు ఎంత దీన్ని ఎట్లా ఇవి ఉన్నాయి, దిగుబడి కూడా తక్కువ వస్తుంది మన దగ్గర కాఫీ.
అవును సార్.
దాన్ని కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలి?
కరెక్ట్గా రావాలంటే సార్ మనం కరెక్ట్గా టే పండు తెంపుకొని పల్పింగ్ చేసుకోవాలి సార్. ఆ పల్పింగ్ మిషన్లు కూడా మాకు అప్పుడు ఐటీడీఏ సప్లై ఇచ్చేది సార్, ఇప్పుడు ఇవ్వట్లేదు సార్. అది కూడా మీరు తమరు ఒకసారి మాకు ఏర్పాటు చేస్తే.
ల్యాడర్లు ల్యాడర్లు
అంటే మీరు ఎరువులు ఏమి వేస్తున్నారు దీనికి?
ఎరువులు అంటూ ఏం వేయట్లేదు సార్ మేము.
ఈ ఆకులే ఎరువు సార్.
ఈ ఆకులే మేము కొంచెం ఈ క్లీన్ చేసినప్పుడు ఆ చెట్టు కింద అలాగ పెట్టేస్తాం సార్,
క్లీన్ చేసుకొని చెట్లు కిందన పెట్టేసుకుంటాం సార్ గొప్పల్లాగా,
అవే సరిపోతున్నాయా?
అదే సరిపోతుంది.
అదే సరిపోద్ది సార్. ఎరువులు గట్రా ఏమి వేయట్లేదు సార్.
అచ్చా. ఇప్పుడు బ్యాంబో ఎంతవరకు వచ్చింది? ఇది
బేంబ అంటే అది ఒకే ఒక మొక్క వేసాను సార్.
వెదురు
అది
ఇప్పుడు మన దగ్గర ఇది ఎక్కువ ఉందా ఏరియాలో?
ఈ ఏరియాలో లేదు సార్, ఫారెస్ట్ ఏరియాలో ఉంది సార్ అది.
ఫారెస్ట్ ఏరియాలో దానికి కూడా లాభాలు ఎక్కువ ఉన్నాయంటున్నారు.
అవును సార్, అవును.
ఇది కూడా
ఇది ఉంది సార్, ఇలా ఎక్కుతాం సార్ మిరియాలు. ఇది సార్ మాకు కాఫీ బోర్డు.
ఓ దీని మీద నిలబడుకొని పైకి వెళ్ళి ఎంత చెట్టు ఉంటే అది చెట్టు ఎక్కి దానిపైన కట్ చేసుకొని కిందికి వస్తారు.
అవును సార్, ఇది అవును సార్. ఇవి మనం స్టెప్ బై స్టెప్. ఇది ఇరవై అడుగులు సార్. ఇది ఇది ఇరవై అడుగులు. దీనికి మనకు ఇది ఈ ఇరవై అడుగులు అక్కడ సరిపోయింది సార్. అది
ఆ చెట్టు వరకు సరిపోయింది.
ఇప్పుడు మళ్ళీ పైకి కావాలంటే ఇంకో టెన్ ఫీట్స్ ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి జాయింట్ చేయాలి సార్.
ఇంకో ఇంకా పెంచుకోవాలా,
అది పోనీ కిందనే చేసుకుందామంటే ఈ లేపలేము సార్.
జాయింట్ చేసుకుంటాం.
ఇగోనండి పేపర్, ఇది ఉంది, ఇంకా రెడీ అవ్వలేదు.
ఓకే.
ఇది మనకు ఫిబ్రవరి మార్చి కల్లా రెడీ అవుతుంది సార్.
కాడలు
ఇవన్నీ మనుషులు కట్ చేయాల్సిందేనా?
మనుషులు కట్ చేయాల్సిందే సార్.
మనుషులే సార్,
కాఫీ కూడా మనుషులు కట్ చేయాల్సిందేనా?
అవును సార్.
కాపీలు మనుషులే సార్.
అంతమంది లేబర్ దొరుకుతారా మీకు? అందుకే కొంచెం లేట్ అయినప్పుడు దెబ్బతింటున్నారు కదా.
అవును సార్.
అవునండి.
దానికి వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా? వేరే మార్గాలు
వేరే మార్గాలంటే మరి మనుషులతోనే చేయాలి సార్ ఇవి.
ఈ రెండు.
అవును సార్, మామూలుగా చేయడానికి అవ్వదు సార్.
ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ పనులు ఉంటాయి కదా ఇప్పుడు.
అంతమందికి పనులు ఉంటాయి సార్. అంటే కొంతమంది ఈ ఈ ఎండ తగలని చోటల్లా కొంచెం లేట్ అవుద్ది సార్. ఇది కొంతమంది తోటల్లో అది మార్చి దాకా కూడా ఉంటుంది సార్.
అదే ఎంత ఎంత స్ప్రెడ్ అయితే అంత లాభం. ఒకసారి మనుషులు ఎక్కువ కావాలి కదా అంటే మనం ఎక్కువ పెంచితే
ఉమ్, ఆ, అవును సార్, అవును సార్. అప్పుడు ఒక వన్ బై వన్ సీరియల్ కింద ఈరోజు మీ దగ్గరకు వచ్చాను అనుకోండి సార్, నేను ఈరోజు మా పని అవుద్దండి.
ఉమ్,
ఈరోజు మీ దగ్గరకు వచ్చాను కాబట్టి మీరు రేపు మా పొలానికి రావాలి సార్.
ఉమ్.
ఆ విధంగా సాయం చేసుకుంటూ ఒకరికొకరు ఆ విధంగా సాయం చేసుకుంటూ మేము ఇలా తీసుకుంటాం సార్.
ఒకరికొకరు, అట్లా వాళ్ళ వాళ్ళ పొలంలో మీరు పనిచేయడం, మీ పొలంలో పనిచేయడం, అట్లా అడ్జస్ట్ చేసుకోవడం.
అవునవును అవునవును సార్. అది మా కూలీలు దొరకనప్పుడు మా దొరికితే ప- తీసుకొచ్చేస్తాం సార్.
ఉమ్. యా యా ఏంటా?
సార్ నమస్తే సార్.
ఇప్పుడు బాగున్నావా?
బాగున్నాను సార్.
ఉమ్,
నా పేరు Samala Ramesh sir, senior agent coffee board work చేస్తున్నాను సార్.
ఉమ్,
ఇక్కడ సార్ ఇది సీడ్ టు కప్ వరకు లైఫ్ సైకిల్ ఇస్తున్నాం సార్.
ఉమ్, చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి నాకు.
సార్ సార్ ఇది ఈ స్టేజ్లో ఉంది సార్. ఇప్పుడు ఇది బెర్రీ స్టేజ్ రైపెన్ అవుతుంది సార్. నవంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు వస్తుంది సార్. ఈ ఫ్రూట్ దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత సిక్స్ అవర్స్ లోపుగా ప్రాసెస్ చేయాలి సార్.
ఉమ్, ఉమ్,
సిక్స్ అవర్స్ బియాండ్ అవుతుంది సార్, దాని క్వాలిటీ ఎఫెక్ట్ అవుతుంది సార్.
ఉమ్,
ఆ ప్రాసెస్ చేయడానికి టూ మెథడ్స్ ఉంది సార్. ఒకటి డ్రై మెథడ్, ఒకటి wet method sir.
ఉమ్,
Dry method అంటే ఈ పండుని ఇలాగే ఆరబెట్టేస్తాం సార్.
ఉమ్.
దాని డ్రై మెథడ్ అది చెర్రీ కాఫీ అంటాం సార్.
అంటే ఎండలో పెడతారా మామూలు?
ఆ ఎండలో ఎండలో పెడతాం సార్.
ఉమ్,
ఎండలో సార్, న్యాచురల్ డ్రైయింగ్ సార్, ఎండలో పెడతాం సార్. ఆరబెట్టడం వల్ల ఇది చెర్రీ కాఫీ వస్తుంది సార్.
అంటే ఎవ్రీ ఆరు గంటలకు ఒక దగ్గర దిబ్బి ఎండబెట్టి ఉమ్,
ఆ ఎండబెట్టాలి సార్. ఎండబెట్టేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ మంచు పడకుండా ఎత్తుకొని మళ్ళీ ఇంట్లో పెట్టుకుని తర్వాత మళ్ళీ ఆరబెట్టాలి సార్.
ఉమ్,
ఇది dry method cherry coffee sir. ఇదే ఫ్రూట్ని మళ్ళీ మిషనరీతో చేసి పల్పింగ్ చేస్తే అది పార్చ్మెంట్ వస్తుంది సార్. ఇది ఇది పార్చ్మెంట్ అంటాం సార్.
ఉమ్,
దీన్ని ఈ ఈ లేయర్ ఉంది కదా సార్, ఈ లేయర్ ఇక్కడ ఫోర్ లేయర్స్ ఉంటాయి సార్.
ఉమ్,
ఈ ఈ- ఈ లేయర్ ఒక మిషన్తో వస్తుంది.
ఉమ్,
తర్వాత ఇక్కడ జిగురుగా ఉంటుంది సార్ చూడండి.
ఉమ్,
ఈ జిగురుగా ఉన్నది రిమూవ్ చేయడానికి ఫర్మెంటేషన్ చేయొచ్చు, లేదా మిషనరీ కూడా వాసర్ అంటాం సార్, అది చేయొచ్చు.
ఉమ్,
Fermentation twenty four hours fermentation చేస్తాం సార్.
ఉమ్,
అది మిషనరీ పెడితే వాసర్ అంటాము, ఇమీడియట్గా వాష్ అయిపోతుంది.
Hmm.
నెక్స్ట్ డ్రై చేసుకుంటాం సార్.
ఉమ్,
దీన్ని వచ్చేదాన్ని ఇది డ్రైగా ఇది పార్చ్మెంట్ కాఫీ సారీ, ఇది చెర్రీ కాఫీ సార్.
ఉమ్,
ఇది చెర్రీ కాఫీ సార్. ఇది ఇది చెర్రీ కాఫీ సార్.
ఉమ్,
ఇది ఇది పార్చ్మెంట్ కాఫీ, సారీ ఇది పార్చ్మెంట్ కాఫీ సార్.
ఉమ్,
ఈ రెండు ప్రైమరీ ప్రాసెసింగ్ మెథడ్స్ సార్.
ఉమ్,
దీన్నే రా కాఫీ అంటాం సార్.
ఉమ్,
రా కాఫీ. ఈ వచ్చిన రా కాఫీని మళ్ళీ ఈ మిషనరీతో క్యూరింగ్ అంటాం, డ్రై మిల్, అది సపరేట్ మిషనరీ సార్.
ఉమ్,
ఆ క్యూరింగ్ చేసిన తర్వాత ఇది క్లీన్ కాఫీ సార్, అది గ్రీన్ కాఫీ.
ఉమ్,
దీన్ని ఇలా బ- ఇలా ప్రాసెస్ చేసిన తర్వాత బల్క్గా వస్తుంది సార్. బల్క్గా సేల్ చేయొచ్చు, లేదా దీన్ని మళ్ళీ గ్రేడ్ వైజ్గా గ్రేడ్ చేస్తాం.
ఉమ్,
Triple A, A grade, A grade, B grade, C grade, P B grade, cuts and bits, ఇవన్నీ గ్రేడ్స్ వస్తుంది సార్. అది కమర్షియల్ గ్రేడ్ సార్.
ఉమ్,
అది సేల్ చేస్తే ఈ నార్మల్గా వచ్చిన ఈ రా కాఫీ ప్రైస్కును ఈ క్లీన్ కాఫీ ప్రైస్కి ఆటోమేటిక్గా సార్ సిక్స్టీ పర్సెంటేజ్ అంటే సార్, ఇప్పుడున్న ఈ రా కాఫీ సేల్ చేస్తే five hundred four fifty to five hundred rupees sir. ఇది చేస్తే nine hundred rupees sir per కిలోకి.
దీంట్లో యాడెడ్ అడ్వాంటేజ్ సార్ ఇంకోటి ఏంటంటే సార్, దీనికి ఇంటర్నేషనల్ డొమెస్టిక్ ప్రైస్ ఎక్కువ సార్. ఇది బల్క్లోకి వెళ్తుంది సార్. ఎందుకంటే సార్, రైప్డ్ అన్రైప్డ్ ఫ్రూట్ అన్నీ డ్రైయింగ్లో వేసేస్తారు. వాష్డ్ కాఫీలో ఏమవుతుందంటే పెద్ద కంటైనర్లో ఫ్రూట్ వేయగానే అన్రైప్డ్ అన్ని ఫ్లోట్స్ కింద పైకి వచ్చేస్తాయి. సో మంచి గుడ్ క్వాలిటీ కాఫీ బయటకు వస్తుంది సార్. ఇప్పుడు దీనివల్ల this is internationally renowned the best coffee. ఈరోజు అరకు కాఫీకి ఉన్న premium is washed coffee along with cherry coffee sir. దీంట్లో ఉన్న బై బ్యూటీ కూడా ఏంటంటే సార్, కెఫెన్ లెవెల్ చాలా బ్యాలెన్స్డ్గా వెళ్తుంది సార్ చెర్రీ కంటే. ఇప్పుడు మనకి ఇన్స్టెంట్ కాఫీ మెజారిటీగా చెర్రీ కాఫీతో వాడతారు సార్. మన ఫిల్టర్ కాఫీస్, బ్లాక్ కాఫీస్ అని ఈ కాఫీ బీన్ వాడతారు sir. Differentiation of taste, differentiation of palate, differentiation of cup చేసే స్కోరు అన్నీ మారిపోతాయి sir. So that's the great differentiation factor. Why Araku coffee అనే పాయింట్ వచ్చినప్పుడు సార్, ఈ లోపల ఉన్న చెరీ ఆల్టిట్యూడ్, ఇప్పుడు మనకున్న సాయిల్ ఆల్టిట్యూడ్, వాటర్ లెవెల్స్, షేడ్తో పాటు ఈ టేస్ట్ మారిపోతుంది సార్ కంప్లీట్గా. And Araku has a premium touch in global market. అందుకని why it is known as one of the premium coffees in India అని అంటారు సార్. కానీ దీన్ని కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి సార్. రైట్ ఫ్రమ్ ఈ ఫ్రూట్ నుంచి ప్లక్ చేసే దగ్గర నుంచి, దాన్ని ఫ్లోట్స్లో తీసి మళ్ళీ సెగ్రిగేట్ చేసే దగ్గర నుంచి, దీన్ని మళ్ళీ
ఇప్పుడు ఇందులో ఎంత శాతం ఇంప్రూవ్మెంట్ స్కోప్ ఉంది?
Sir almost fifty sixty percent improvement scope ఉంది సార్.
బట్ రైతుకి ఎంత వస్తూ ఉందని మీ ఉద్దేశం ఇప్పుడు ఆదాయం?
సార్ ప్రస్తుతం రైతుకి ఒక కేజీకి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న సినారియోలో సార్, ఫ్రూట్ అమ్మితే యాభై యాభై రూపాయలు వస్తుంది సార్ కేజీకి. అదే కనుక బీన్ అమ్మితే రెండు వందల యాభై రూపాయలు వస్తుంది sir. I'm talking about at this stage. దీన్ని వాష్డ్ కాఫీ కింద కొంచెం బాగా చేసి ఫ్రూట్ కింద అమ్మకుండా గ్రీన్ బీన్ కింద అమ్మితే, దీంట్లో సిక్స్ గ్రేడ్స్ కింద సెగ్రిగేట్ చేసి అమ్మితే ఆల్మోస్ట్ తొమ్మిది వందల రూపాయల దగ్గర సంపాదించుకోవచ్చు సార్ కేజీ మీద.
అప్పుడు ఎకరాకి ఎన్ని కేజీలు వస్తుంది ఫినిష్డ్ ప్రోడక్ట్?
ఇనిషియల్ ప్రోడక్ట్ ప్రస్తుతం ఎకరాకి one hundred fifty kgs of fruit వస్తుంది sir, which means about forty forty five kgs of bean వస్తుంది సార్. సో అలా లెక్కేసుకుంటే sir, the farmer will be benefited three hundred times of what he's earning today if you improve on quality.
అంటే ఒక లక్ష రూపాయల ఆదాయం మినిమం.
ఈజీగా వస్తుంది సార్.
సో ఇప్పుడు వచ్చే ముప్పై వేలని దాని లక్ష లక్ష ఇరవై రూపాయలు తీసుకెళ్ళచ్చు సార్.
ఈజీగా
ఒక ఎకరాకి.
ఇది చేయాలంటే ఎలాబరేట్ ఎక్సర్సైజ్ వాళ్ళకు ఆ, ఇది ఉంది, నాలెడ్జ్ లేదు.
అవును సార్.
నాలెడ్జ్ పార్ట్నర్ కానీ ఆపరేటింగ్ పార్ట్నర్స్ కానీ వచ్చి ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా లాజికల్గా తీసుకెళ్ళి అది చేయగలిగితే వస్తుంది.
ఎస్ సార్. వస్తుంది సార్.
ఇప్పుడు మీకు కాఫీ బోర్డు ఉంది.
సార్.
మీకుండే డెఫిషియన్సీస్ మీకున్నాయి.
సార్.
ఈయన ప్రైవేట్ సెక్టర్ నేను చూశాను.
ఇలాంటి వాళ్ళు కూడా అందరూ కలిసి దీన్ని ఏమైనా లాజికల్గా తీసుకెళ్తామా?
సార్, ఒక సొల్యూషన్ ఉంది sir. This is a next generation technology అంటారు sir. This something called as climate sensing technology అని సార్ టెక్నాలజీ ఉంది సార్. అదేంటంటే శాటిలైట్ కమ్యూనికేషన్ ద్వారా సాయిల్లోకి డెప్త్కి తీసుకెళ్తారు. ఫార్మర్కి మొబైల్ యాప్ ఇస్తారు. ఈ టైంకి నీ సాయిల్ లెవెల్లో వాటర్ తగ్గుతుంది, నీళ్ళు పోసుకోండి, వర్షం వచ్చింది పోసుకోండి, యూరియా వేస్తే చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే సార్, ప్రొడక్షన్ లెవెల్ పెరుగుతుంది first.
Hmm.
And farmer doesn't need to put more effort. నీ యాప్ నీ will give you an alarm to do this particular process at farmer level. He'll be happy.
ఇది ఎక్కడ చేశారు?
ఇది యూఎస్లో ఉంది సార్, హైదరాబాద్లో బేస్ ఉంది సార్ ఆఫీసు.
కదా, వాళ్ళ ఆఫీస్ ఉంది, ఎక్కడ ఆపరేట్ చేస్తున్నారా
ఇవా ఉంది సార్ ఇక్కడ ఆల్రెడీ.
ఇక్కడ?
పాడేరులో ఒక ఫార్మర్ చేస్తున్నారు సార్ ఎఫ్పిఓ. మూడు ఎకరాల్లో చేశారు సార్, త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఉమ్.
They said they doing well. We have to do lot of research on that right now. కానీ అంటే చాలా చిన్న మైక్రో లాట్ సార్ అది, మన శాంపుల్ సరిపోదు సార్ యాక్చువల్గా.
అట్లా కాదు, మీరు చెప్పిన దాంట్లో ఒకసారి నేను చూస్తాను.
Sir
నేనేమనుకున్నా అంటే ఇప్పుడు రా రాష్ట్రం మొత్తం satellite ఉపయోగించి I want to get the information, soil soil condition ఇవన్నీ.
sir sir yes sir.
అది వచ్చినప్పుడు ఆ సెటిలైట్ కానీ ఈ టెక్నాలజీ ఉపయోగించి ప్రతి ఒక్క రైతుకు రియల్ టైంలో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం యాప్ ద్వారా.
Incorporate చేస్తాం. ఎస్ సార్. ఎస్ సార్, అది అది అవుతుంది సార్.
డ్రోన్ పంపించి పంట చూసి ఏదైనా కానీ పెస్ట్ కానీ అవన్నీ ఉంటే కంట్రోల్ చేయడానికి అది కూడా చేయొచ్చు మనం.
Okay sir.
అది రెండో మార్గం.
Okay sir.
అప్పుడు డ్రోన్ ఉపయోగిస్తే సర్ఫేస్ వస్తుంది, అండర్ గ్రౌండ్ మీకు సాయిల్ న్యూట్రిషన్ అవన్నీ వస్తాయి.
అవును అవును సార్.
అక్కడి నుంచి ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
ఆ ప్రాసెస్ దగ్గర ఎట్లా చేస్తారు?
సార్ ఇప్పుడు
That is where end to end solution I want to bring.
I know sir.
దీంట్లో వాల్యూ అడిషన్ రావాలి.
అంటే సార్, ప్రైమరీగా as per my experience which I have seen in the market, ఈరోజు మన దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుంది sir. And the processing unit will teach farmers in this region, sir, నువ్వు ఇలా పండిస్తున్నావు, నీ కప్ స్కోర్ ఇంత వచ్చింది, నీ మార్కెట్ రేట్ రావాలంటే ఈ నాలుగు మెజర్స్ చేయండి అనేది ఒక ఇన్ హౌస్ ప్రాసెసింగ్ సెంటర్ ఉంటే it will make their job very easy sir. We want farmer to get ఈ sample to our own processing center. Sir, నేను ఈ సంవత్సరం ఇది పండించాను.
దానికి ఎవరైనా నాలెడ్జ్ పార్ట్నర్స్ పనిచేసే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు సార్.
నేనే నేనేం ఆలోచిస్తున్నానంటే గవర్నమెంట్ అంటే మళ్ళీ అదొక బ్యూరోక్రసీ.
అవును సార్. అవును సార్.
అట్లా కాకుండా నాలెడ్జ్ పార్ట్నర్ని తీసుకొచ్చి వాళ్ళే ఆపరేట్ చేస్తారు, డబ్బులు ఇస్తాం వాళ్ళకు.
ఓకే సార్.
సార్ సబ్మిషన్ submission sir, ఇప్పుడు మన ఏరియాలో ఈ అరకు ఏరియాలో సార్ కాఫీ బోర్డు నుంచి కృషి తరంగ అని చెప్పి తెలుగులోనే మొబైల్కి ఐవీఆర్ఎస్ మెసేజ్ ఈ
నేను I
అది అది టెక్నాలజీ ప్రాబ్లం లేదు నాకు, అవన్నీ
ఇది అవుతుంది సార్. అవును సార్.
hands on hands on experience, yeah,
తీసుకొస్తాం. execution
Sir
ఉన్నారు సార్.
టెక్నాలజీ నాకు ఇప్పుడు నేను వాట్సాప్ పెట్టాను, రేపు పదహైదుకి ఏడు వందల సర్వీసులు ఆన్లైన్లో ఇస్తున్నాను.
సార్ సార్
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే satellite, drone, C C T V, wearables, And also sensors ఇవన్నీ పెట్టేసి ఐఓటీస్ పెట్టి రియల్ టైం డేటా వచ్చేస్తుంది. మళ్ళీ కమ్యూనికేట్ చేస్తాం, solution కూడా ఇస్తాం.
sir
కానీ ఎగ్జిక్యూట్ చేసి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు కాదు నేను పెట్టింది, ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళ మునుపు పెట్టాం. ఆ రోజు పెట్టింది ఏంటంటే చైతన్యం పెట్టాం. చైతన్యం ఏంటంటే వీళ్ళకి ఉండే వనరులన్నీ సరిగా వాడుకోవడం లేదు. వీళ్ళు వాడుకుంటే ఇక్కడ కరువు, వీళ్ళకి పేదరికం ఉండదు.
sir.
అవును సార్.
ఆ చైతన్యం లేదు.
అవును సార్. అవును.
ఇది వర్జిన్ ల్యాండ్.
అవును అవును సార్.
వాళ్ళు గోల్డ్ మైన్ మీద కూర్చొని తాగేదని నీళ్ళు, తినేదని తిండి అంటున్నారు.
అవును సార్. అవును.
అవునవును.
అదే వచ్చింది సమస్య.
అవును సార్. అవును సార్.
వర్కౌట్ చేద్దాం.
Yes sir.
Good.